నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో liquor scam special investigation team వారు దర్యాప్తుని వేగవంతం చేస్తున్నారు. రోజుకొక మలుపు తిరుగుతున్న లిక్కర్ స్కామ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రధానంగా మారు మోగిపోతుంది. లిక్కర్ స్కామ్లో జగన్ రెడ్డి గారి అరెస్టు తప్పదా, దగ్గరకు వచ్చిందా అరెస్టు చేసే వరకు దర్యాప్తు అనేది రకరకాలుగా ట్రోలింగ్ అవుతూ ఉంది. ఇందులో నిజాలేంటి, లిక్కర్ స్కామ్లో దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించి విశ్లేషణ చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు కంటెంట్ తెలిసే అవకాశం ఉంటుంది. నచ్చితేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లిక్కర్ స్కామ్లో ప్రధానంగా మలుపు తిరుగుతున్న తిరిగిన సంఘటన ఈరోజు ఏంటంటే, ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి హైకోర్టులో చుక్కెదురెదురై చుక్కెదురైంది. అంటే ప్రస్తుతం మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు, వాళ్ళ ఫాదరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మరి మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టులో తిరస్కరించింది, డిస్మిస్ చేశారు. వెను వెంటనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వారు లుకౌట్ నోటీస్ సర్క్యులర్ కూడా జారీ చేశారు. అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నవారు విదేశాలకు వెళ్ళటానికి వీలు లేకుండా లుకౌట్ సర్క్యులర్ని వెను వెంటనే జారీ చేయటం ఏ విధంగా చూడాలి? కాబట్టి మిథున్ రెడ్డి గారు ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్నారు, వారిని అరెస్ట్ చేస్తారు అని ప్రచారం జరుగుతూ ఉంది, విచారణకి పిలుస్తారు అని న్యూస్ బాగా ట్రోల్ అవుతూ ఉంది. మరి ఆయన తర్వాత ఏ ఫైవ్గా ఉన్న విజయసాయి రెడ్డిని కూడా ఆల్రెడీ విచారణకి పిలవటం జరిగింది గతంలో. కొన్ని కారణాల వల్ల ఆయన అటెండ్ అవ్వలేదు. బహుశా వన్ ఆర్ టూ డేస్లో ఆయన కూడా విచారణకు అటెండ్ అయ్యే అవకాశం ఉంది. గతంలో విజయసాయి రెడ్డి గారు పబ్లిక్లో ప్రామిస్ చేసినట్టుగా ఈ కేసులో నాకు చాలా విషయాలు తెలుసు, అన్నీ చెప్తాను అని అన్నాడు. చెప్తాడో లేదో వేచి చూడాలా. మరి మిథున్ రెడ్డి గారు ఈ కేసులో కీలక పాత్ర పోషించినట్టుగా సిట్ వెలుగులోకి తీసుకొచ్చింది. ఎలాగైతే ఆయన ముఖ్యమైన పాత్ర ఈ ముడుపులు వ్యవహారంలో ఆయన కీలక పాత్ర పోషించినట్టుగా సిట్ ఆధారాలతో సహా తేల్చిన విషయం వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా మిథున్ రెడ్డికి సంబంధించిన పిఎల్ఆర్ కంపెనీకి లిక్కర్ స్కామ్ నుంచి కొంత అమౌంట్ అందులోకి ట్రాన్స్ఫర్ అవటం జరిగింది. ఆ విషయాన్ని సిట్ వాళ్ళు నిలదీసినప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించిన న్యాయవాదులు కానీ మిథున్ రెడ్డి కానీ ఆ పిఎల్ఆర్ కంపెనీలోకి ఇంత అమౌంట్ ఎలా వచ్చింది, దానికి ప్రూఫ్స్ జస్టిఫికేషన్ ఆధారాలు చూపించమని అడిగితే చూపించలేదు. కాబట్టి లిక్కర్ స్కామ్లో ఉన్న అమౌంట్ మిథున్ రెడ్డికి చెందిన పిఎల్ఆర్ కంపెనీకి వెళ్ళినట్టుగా ఒకటి, నంబర్ టూ లిక్కర్ స్కామ్లో అమౌంట్ని ఎలక్షన్లో ఖర్చు పెట్టినట్టుగా, నంబర్ త్రీ లిక్కర్ స్కామ్లో ముడుపుల విషయంలో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్టుగా ఇప్పటివరకు సిట్కి దర్యాప్తు సంస్థకి కీలకమైన ఆధారాలు లభ్యమైనట్టుగా తెలియవచ్చింది. మరి ఇదే విధంగా దీనికంటే ముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆయన కూడా మొదలు బుకాయించారు. తర్వాత తెలియవచ్చింది చెవిరెడ్డి పాత్ర చాలా కీలకంగా ఉంది ఈ లిక్కర్ స్కామ్లో. పైసలు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి నుంచి, డెన్ల నుంచి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి రకరకాల వ్యక్తులకి సరఫరా అయినట్టుగా వెలుగులోకి వచ్చిన అంశం సిట్ దర్యాప్తు సంస్థ తేల్చింది. అదేవిధంగా ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న అంశం ఏంటంటే తుడా తిరుపతి డెవలప్మెంట్ అథారిటీ అధికారులుగా పనిచేసిన వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించారు. తుడా ఉపాధ్యక్షుడు కార్యదర్శిగా పనిచేసిన వెంకట నారాయణ, అప్పటి పరిపాలనాధికారి గుణశేఖర్ రెడ్డి, వాహనాల పర్యవేక్షకుడిగా పనిచేసిన మోహన్ కుమార్ను విచారణకు రావాలని సిట్ అధికారులు నోటీసులు ఇచ్చేశారు. సాక్షులను విచారించి స్టేట్మెంట్ కూడా రికార్డు చేశారు. ఈ కేసులో ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసే విషయంలో తుడా వాహనాలని ఉపయోగించినట్టుగా తెలియవచ్చింది. ఆ వాహనాల డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. సిట్టు విచారణ లిక్కర్ స్కామ్లో గత పది నెలల నుంచి జరుగుతూ ఉంది. ఇప్పటివరకు పదకొండు మందిని అరెస్ట్ చేశారు. రెండు వందల తొంభై మందిని పూర్తి స్థాయిలో విచారణ చేశారు. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నేపథ్యంలో ఆయన నేతృత్వంలో తుడా అధికారులను, తుడా వాహనాలను కూడా ఈ లిక్కర్ స్కామ్లో అనధికారికంగా దుర్వినియోగం చేశారని కూడా వెలుగులోకి వచ్చింది. మరి ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద ఆల్రెడీ ఎనిమిది కేసులు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పటికే ఎనిమిది కేసులు ఉంది. ఆయన మీద నేర చరిత్ర ఉంది. ఆయన విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది అని లుకౌట్ సర్క్యులర్ ఇచ్చారు. మరి మిథున్ రెడ్డి గారిని అదుపులోకి తీసుకోవటం వల్ల ఇంకా మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడే జగన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తారు అని నేను అనలేను. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్డీఏ ప్రభుత్వం కానీ సిట్ కానీ అరెస్టులు అనేది ప్రధానమైన ఫోకస్ కాదు. ఈ కేసులో నిజా నిజాలు తేల్చటం అనేది ప్రధానమైన ఫోకస్, ముందున్న గోలు, లక్ష్యం అది. అరెస్టు చేసి తర్వాత కోర్టులో కేసు కనుక నిలవకపోతే మళ్ళీ నష్టం వస్తుంది ప్రభుత్వానికి, సిట్ అధికారులకి. కాబట్టి ముందుగా పకడ్బందీ ఆ ఎవిడెన్సెస్ ఉన్న తర్వాత మాత్రమే ఎవరినైనా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. ఇందులో ఇంకొక నెక్స్ట్ పాయింట్, ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది. అది నైన్టీన్త్ లాస్ట్ డేటు, నైన్టీన్త్ లోపు ఛార్జ్ షీట్ ఫైల్ చేసే చేయాల్సిన అనివార్య పరిస్థితి. అయితే ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు సెవెంటీన్త్ జూలై ఛార్జ్షీట్ సబ్మిట్ చేయబోతున్నారు అన్న వార్త వెలుగులోకి వచ్చింది. ఆ ఛార్జ్షీట్ కూడా it is a preliminary charge షీట్గా చెప్పబడుతుంది. తర్వాత మళ్ళీ ఫైనల్ ఛార్జ్షీట్ సబ్మిట్ చేసే అవకాశం ఉంది. మరి ఆ సబ్మిట్ చేసే ఛార్జ్షీట్లో జగన్ రెడ్డి గారి వైపు అన్ని వేళ్లు చూపిస్తున్న నేపథ్యంలో, జగన్ రెడ్డి పేరు చాలా వ్యక్తులు అదుపులోకి తీసుకున్న వాళ్ళు చెప్పిన నేపథ్యంలో ఆ ఛార్జ్షీట్లో జగన్ రెడ్డి గారి పేరు చేరుస్తారా అనే అంశం చర్చ జరుగుతూ ఉంది. ఒకవేళ పేరు చేర్చి జగన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి విచారణకి పిలుస్తారా అనే చర్చ జరుగుతుంది రెండోది. మూడోది, జగన్ రెడ్డి గారిని నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుంటారా అనే చర్చ జరుగుతుంది నాలుగోది. ఇందులో ఈ ఈ టాపిక్లో కంటిన్యూషన్గానే కోఇన్సిడెన్సో లేదో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. టూ డేస్ వరకు ఆయన ఢిల్లీలో ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే అమిత్ షా హోంమంత్రి గారిని మిగతా మంత్రువర్యులందరినీ కలిసి చర్చిస్తున్నారు అన్న విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో పాటుగానే కొన్ని న్యూస్ బయటకు వస్తూ ఉన్నాయి, సబ్జెక్టు కరెక్షన్. ఆ చర్చల్లో జగన్ రెడ్డి గారు లిక్కర్ స్కాము ఈ అంశాలను కూడా చర్చకు వస్తున్నట్టుగా, అంటే ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వారి శుభ ఆశీస్సులు తీసుకున్న తర్వాతే జగన్ రెడ్డి గారు పేరు చేర్చి ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారణకి తీసుకొని లేదా అరెస్ట్ చేసే ముందు బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఖచ్చితంగా కావాలి. ఆ ప్రయత్నం ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నట్టుగా న్యూస్ వస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు. మరి బీజేపీ వాళ్ళు అంగీకరిస్తారా? ఎందుకంటే ఇప్పటికీ బీజేపీకి మరి జగన్ రెడ్డి గారు శత్రువు అయితే కాదు, ప్రియమైన శత్రువు. కాబట్టి దానికి జగన్ రెడ్డి గారు అదుపులో తీసుకోవటానికి అరెస్ట్కి బీజేపీ వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది? Number one. Number two, ఇక్కడ స్టేట్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉండటం వల్ల చంద్రబాబు నాయుడు గారు బీజేపీని ఒప్పించి మెప్పించి జగన్ రెడ్డి గారిని అదుపులో తీసుకోవటానికి, అరెస్ట్ చేయటానికి యాక్సెప్టెన్స్ తీసుకురాగలిగితే ఈ కేసులో ఛార్జ్షీట్కి ఇంకా ఒక్కరోజు రెండు రోజులే టైం ఉంది. టైం లేదు మిత్రమా, దగ్గరకు వచ్చేసింది. ఈలోపే జగన్ రెడ్డి గారి పేరు తగిన సాక్ష్యాధారాలతో తీసుకొచ్చి ఛార్జ్షీట్లో పెడతారా అనేది బిగ్ క్వశ్చన్గా మనకు కనిపిస్తూ ఉంది. దీంట్లో ఇంకా ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే లిక్కర్ స్కామ్లో ఐఏఎస్ ఆఫీసర్ని వాడుకున్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ని వాడుకున్నారు, పెద్ద పెద్ద సీనియర్స్ వాడుకున్నారు, ఇంటలెక్చువల్స్ని వాడుకున్నారు. మరీ దురదృష్టకరమైన అంశం ఏంటంటే ఐఐటిఎన్స్ని కూడా, బ్రెయిన్స్ని కూడా లిక్కర్ స్కామ్లో ఇరికించి వాడేసుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారు. మరీ ముఖ్యంగా ఐఐటిఎన్గా చెప్పబడుతున్న కిరణ్ కుమార్ రెడ్డి ఈ ఒక్క సంవత్సర కాలంలో ఇరవై తొమ్మిది సార్లు దుబాయ్ వెళ్ళొచ్చినట్టుగా రికార్డు బయటికి వెలుగులోకి వచ్చింది. Number one. Number two, ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన దుబాయ్లో పెద్ద ప్యాలెస్లు ఉన్నాయని, ఈ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి తెలంగాణ టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్న ప్రభాకర్ రావు అనే వ్యక్తికి లింక్ ఎస్టాబ్లిష్ అయింది. ఇది ఆశ్చర్యకరమైన అంశం. ఆయనకు సంబంధించిన దుబాయ్లో ఉన్న ఇళ్లల్లో ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యక్తులు కిరణ్ కుమార్ కావచ్చు, ఐఐటిఎన్స్ కావచ్చు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కావచ్చు, చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు దుబాయ్లో ఆయన ఇంట్లోనే ఉన్నారు స్థావరం అనేది ఒకటి వెలుగులోకి వచ్చింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టోటల్గా ఆంధ్రప్రదేశ్లో ఏడు డెన్లు, seven dens, den dens dens అంటే డబ్బులతో నింపబడిన గోడౌన్స్ ఆంధ్రప్రదేశ్లో ఏడు. అంటే ప్రతి నాలుగు జిల్లాలకే ఒక డెన్ ఆపరేట్ చేశారు. ఆ డెన్ ఆపరేషన్, గోడౌన్ ఆపరేషన్కి ఐఐటిఎన్స్ను వాడుకున్నారు, నంబర్ వన్. నంబర్ టూ, హైదరాబాద్లో ఒక డెన్ ఆపరేట్ చేశారు. ఆ డెన్ అంటే ఒక అపార్ట్మెంట్ ఇరవై పదిహేను ఇరవై ఫ్లాట్లు ఉన్న అపార్ట్మెంట్ మొత్తాన్ని తీసేసుకొని స్వాధీనపరుచుకొని అపార్ట్మెంట్ మొత్తం పైసలతో నింపేశారు. నంబర్ త్రీ, దుబాయ్లో కూడా ఒక డెన్ ఆపరేట్ చేశారు. నంబర్ ఫోర్, ఈ డెన్ ఆపరేట్ చేస్తున్న వ్యక్తులు ఎప్పుడైతే లోపలికి అమౌంట్ పెట్టెలు డబ్బుల కట్టలు వచ్చినాయో అది ఎంత వచ్చినాయి ఏం వచ్చినాయి అనేది సెల్ఫీ వీడియో ఇట్లా తీసుకొని ఆ డబ్బులు కనిపించే విధంగా ఇట్లా సెల్ఫీ వీడియో తీసుకొని ఈరోజు సో అండ్ సో లొకేషన్ నుంచి సో అండ్ సో అమౌంట్ కట్టలు, ఇన్ని బ్యాగులు ఇన్ని బాక్సులు ఈరోజు రిసీవ్ అయినాయి, డెన్ నెంబర్ ఫార్టీ ఫోర్ అని సెల్ఫీ వీడియో తీసుకొని అధినాయకులకు పంపించిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం వెలుగులోకి రాకూడదు అని ఈ ఎవడైతే ఈ ఇదంతా కథ అల్లారో, ఈ స్కెచ్ చేశారో, ఈ స్కీమ్ ప్లాన్ చేశారో వాళ్ళు ఈ ఇందులో ఉన్న ఇన్వాల్వ్ అయిన వ్యక్తుల సెల్ ఫోన్స్ డేటా మొత్తం కూడా డిస్ట్రాయ్ చేశారు. కానీ అదృష్టవశాత్తు టెక్నాలజీని ఉపయోగించి ఆ డేటాను మొత్తాన్ని రిట్రైవ్ చేయటం వల్ల ఈ డెన్లు ఆపరేట్ చేసిన వాళ్ళు సెల్ఫీ వీడియో తీసి కట్టల్ని, మూటల్ని, బ్యాగుల్ని, పెట్టెల్ని అవన్నీ కూడా చూపిస్తూ ఈరోజు ఎంత వచ్చింది, ఈరోజు ఎంత ఇన్కమింగ్, ఈరోజు ఎంత అవుట్ గోయింగ్, ఎవరు ఇచ్చాము, ఎక్కడిచ్చాము, ఎవరికి ఇచ్చాము అనేది కూడా అన్ని డెన్ల నుంచి తీసిన సెల్ఫీ వీడియోస్ బయటికి రావటం ఆశ్చర్యకరమైన అంశం. తాడేపల్లిలో ఒక డెన్, ఆంధ్రప్రదేశ్లో ఏడు డెన్లు, హైదరాబాద్లో ఒక డెన్, దుబాయ్లో ఒక డెన్. ఇక్కడ ప్రధాన గోడౌన్లు, డబ్బులు దాచడానికి కూడా గోడౌన్లు. వీటి ఇవన్నీ విషయాలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు మరి జగన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ వైపు ఏళ్లు చూపిస్తున్న నేపథ్యంలో తొందరపడి అరెస్టు చేయకూడదు అని ఎన్డీఏ పాలసీ ఉన్న నేపథ్యంలో, వాళ్ళ ఆలోచన ఉన్న నేపథ్యంలో ఏదేమైనా దగ్గరకు వచ్చినట్టుగా మనకి అనిపిస్తూ ఉంది. దర్యాప్తు పరిస్థితి చూస్తూ ఉంటే కొంత అమౌంట్ విదేశాలకి తరలించడం, కొంత అమౌంట్ బంగారం రూపంలో పెట్టడం, కొంత అమౌంట్ పెట్టుబడి రూపంలో పెట్టడం, కొంత అమౌంట్ సినిమాల రూపంలో పెట్టడం కూడా వెలుగులోకి వచ్చింది.
Raj Kasireddy అన్న వ్యక్తి E D enterprises and E D entertainments sorry E D entertainment అనే ఒక సంస్థను స్థాపించి రెండు సినిమాలు తీసినట్టుగా వెలుగులోకి వచ్చింది. ఒకటి మళ్ళీ మొదలైందనే సినిమా సుమంత్తో తీశారు. ఇంకొక సినిమా స్పై అనే సినిమా తీశారు, నిఖిల్తో తీశారు. ఇంకొక విషయం వెలుగులోకి వచ్చింది ఏంటంటే నిఖిల్కి పది కోట్లు అమౌంట్ పే చేసినందుకు స్పై సినిమాలో యాక్చువల్గా పే చేసింది పది కోట్లు అయితే రికార్డుల్లో తొంభై లక్షలు మాత్రమే వీళ్ళు రికార్డ్స్ ప్రకారం చూపించినట్టుగా సిట్ వాళ్ళు తేల్చారు. అంటే సినిమాల్లో పెట్టుబడి పెట్టింది ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం వల్ల ఆ బ్లాక్ మనీని వైట్గా మార్చుకున్నారు ఈ రెండు సినిమాల ద్వారా. వీటితో పాటుగా ఇంకా చాలా పెద్ద సినిమాలకు కూడా వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. అధికారంలోకి వచ్చి ఉండి ఉంటే మళ్ళీ ఆ విధంగా జరిగి ఉండేది. అంటే సుమారుగా నలభై కోట్ల రూపాయల వరకు ఈ బ్లాక్ మనీని, లిక్కర్లో ద్వారా సంపాదించిన బ్లాక్ మనీని వైట్గా మార్చుకున్నారు సినిమాల ద్వారా అనేది వెలుగులోకి వచ్చింది. సినిమాలో ఇన్కమ్ ఎక్కువ వచ్చింది, వీళ్ళు పెట్టుబడి తక్కువ చూపించి దాన్ని వైట్గా మార్చుకున్నారు అనేది కూడా వెలుగులోకి వచ్చింది. ఇన్ని అంశాలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో మరి రాబోయే కొద్ది రోజుల్లోనే ఛార్జ్షీట్ సబ్మిట్ చేయబోతున్న సందర్భంలో మరి జగన్ రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్లో పెడతారా, విచారణకి పిలుస్తారా, అరెస్ట్ చేస్తారా అనేది సంచలనమైన డిస్కషన్గా జరగ జరుగుతూ ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూద్దాం. ఒక రక రకరకాలుగా మలుపులు తిరిగిన లిక్కర్ స్కామ్ చివరి ఆఖరికి బిగ్ బాస్ దగ్గరికి వచ్చి ఆగింది. అట్లా ఇది సెమీఫైనల్గా మనం పరిగణించవచ్చు. రాబోయే రోజుల్లో ఇంకేం సంచలనం జరిగినా ఆశ్చర్యపోవద్దు. వేచి చూద్దాం నెక్స్ట్ స్టెప్, నెక్స్ట్ మలుపు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.